ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లడ్డూస్ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా హెల్దీ, ప్రోటీన్ రిచ్, వాళ్ళకి ఐరన్ మంచిగా ఉంటుంది. అండ్ ఇందులో షుగర్ కానీ ఆయిల్ కానీ మనం ఏం ఇంక్లూడ్ చేయలేదు. చాలా నేచురల్గా ప్రిపేర్ చేసిన లడ్డూస్, homemade. సో ఫస్ట్ అయితే ప్రిపరేషన్ చూసేద్దాం. సో పిస్తా తీసుకొని బాగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అండ్ 1 కప్ ఆఫ్ ఓట్స్ కూడా తీసుకొని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అలానే నెక్స్ట్ మనకి డిఫరెంట్ డ్రై ఫ్రూట్ షాప్లో అయితే మనకి పంకిన్ సీడ్స్ అని, వాటర్ మిలన్ సీడ్స్ అని అలా దొరుకుతూ ఉంటాయి. సో పంకిన్ సీడ్స్ కూడా సేమ్ అన్నీ 1 1 కప్ తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మనకి లడ్డు చేసేటప్పుడు ఎలా అయితే అలా చేసుకోవచ్చు. సో తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. కానీ pumpkin seeds, watermelon seeds డైరెక్ట్గా గీ యాడ్ చేసుకొని రోస్ట్ చేసేసుకోండి. సో మనకి ఏంటంటే మంచిగా ఫ్లేవర్గా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఆల్మండ్స్ కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే గీ యాడ్ చేసుకొని ఇందులో రాగి ఫ్లోరు, మిక్స్డ్ రాగి ఫ్లోర్, ఇది నేను వీడియో ఆల్రెడీ చేసి పెట్టాను. చిన్నపిల్లలకి మనం ఎవ్రీడే హోమ్ మేడ్ సెర్లాక్ లాగా పెట్టొచ్చు అనమాట. సో సెర్లాక్ కూడా కాదు, ఇది కుక్ చేసే రాగి ఫ్లోరు. డిఫరెంట్ ఒక 5 టైప్స్ ఆఫ్ గ్రెయిన్స్ అయితే ఇంక్లూడ్ చేసాము. సో ఆ పౌడర్ తీసుకున్నాను. మళ్ళీ నేను 1 ఇయర్ బేబీకి నేను ఈ లడ్డూస్ చేద్దామని. సో ఫస్ట్ గీలో బాగా రోస్ట్ చేసేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇప్పుడు ఆల్రెడీ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పిస్తా, pumpkin seeds, watermelon seeds, కాజు, నేను కాజు ఆల్రెడీ రోస్ట్ చేసి ఉంచుకున్నాను. కాజు అన్నీ చిన్న చిన్న పీసెస్ కింద బ్రేక్ చేసేసుకోండి. సో వాటిని గీ యాడ్ చేసుకొని, ఎందుకంటే మనము బాదాము వీటిలో గీ యాడ్ చేయలేదు ముందు ఫ్రై చేసినప్పుడు, ఎందుకంటే మాడిపోతుంది అని. సో అవన్నీ బాగా ఫ్రై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మన స్వీట్నెస్ కోసం ఏంటంటే కిస్మిస్ అనమాట. కిస్మిస్ బాగా గీలో మంచిగా ఫ్రై చేసుకొని, వాటిని ఫ్రై చేసుకునే ముందు బాగా లోపల కూడా బాగా ఫ్రై అవ్వాలి అంటే బ్రేక్ చేసిన తర్వాత గీలో ఫ్రై చేసుకోండి. సో నేను అలానే చేశాను. చేసిన తర్వాత వాటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బేసన్ లడ్డు, ఇది 1 ఇయర్ బేబీస్కి, కిడ్స్కి మనము ఎవరైనా తినొచ్చు, అన్ని లడ్డూస్ ఎవరైనా తినొచ్చు. సో దీనికి ఏంటంటే ఫస్ట్ మనకి పుట్నాల పప్పు అంటాం కదా, వేపిన శనగపప్పు. సో దాన్ని పౌడర్ చేసుకోండి. చేసుకున్న పౌడర్ని చక్కగా గీలో బాగా రోస్ట్ చేసుకొని, కొంచెం యాలకుల పౌడర్ ఉంటుంది కదా మనకి ఫ్లేవర్ గురించి అనమాట. సో ఇందులో యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, అలానే మన డ్రై ఫ్రూట్ లడ్డూలో కూడా యాలకుల పౌడర్ యాడ్ చేయండి, అండ్ రాగి ఫ్లోర్ లడ్డూలో కూడా చేసుకోవచ్చు అనమాట. సో అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాం. అక్కడ కనిపిస్తుంది కదా, అది ఏంటంటే స్వీట్నెస్కి మనము డ్రై లైక్ డేట్స్ ఫ్రూట్లా ఉంటాయి అన్నమాట, మనకి దొరుకుతుంది మార్కెట్లో. డేట్స్ స్మూత్గా ఉన్న సీడ్లెస్ తెచ్చుకొని, లేకపోతే సీడ్స్ ఉంటే మనం సీడ్స్ అన్నీ రిమూవ్ చేసి బాగా గీలో ఫ్రై చేసుకొని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. సో ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. సో ఒకటి బేసన్ లడ్డు, ఇంకొకటేమో రాగి ఫ్లోర్ లడ్డు, ఇంకొకటేమో మిక్స్డ్ dry fruit laddu. So మిక్సీలో చూసారు కదా, మిక్సీ గిన్నెలో మనము ఆల్రెడీ మిక్స్ చేసి ఉంచుకున్న కిస్మిస్ అనమాట. సో ఇప్పుడు చూడండి, ఆ డేట్స్ చాలా స్మూత్ కన్సిస్టెన్సీలో మనం మిక్స్ చేసుకున్నాక ఈ డ్రై ఫ్రూట్ మిక్స్డ్ ఉంది కదా, అందులో కొన్ని ఓట్స్ కూడా ఇంక్లూడ్ చేసేయండి. సో మిగతా ఓట్స్ నేను ఏం చేశానంటే మిక్సీ చేసేసుకున్నాను. సో ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్ లడ్డు చేసేద్దాం. సో అన్ని డ్రై ఫ్రూట్స్ మనము కట్ చేసుకొని బాగా గీలో ఫ్రై చేసుకొని ఉంచాము. వాటిలో ఈ డేట్స్ అనేది మనం పెట్టుకున్నాం కదా, సో దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి.
చేసి
ఇప్పుడు డ్రై ఫ్రూట్ పౌడర్ ఏదైతే ఉందో, అంటే అది మరీ పౌడర్లా కాకుండా తినేటప్పుడు మనకి పీసెస్లా తగిలితేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో దానిలో మనము కొంచెం మిక్సీ చేసి ఆల్రెడీ ఉంచుకున్న ఈ రెజైన్ are the కిస్మిస్ పేస్ట్, అలానే డేట్స్ పేస్ట్ రెండు కూడా మిక్స్ చేసుకొని అప్పుడు లడ్డు అయ్యే కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొంచెం గీ అప్లై చేసుకుంటూ చక్కగా లడ్డూస్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో dry fruit laddu preparation. ఆ లడ్డూస్ మనం పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి చిన్న చిన్నగా చేయండి, మరి హై క్వాంటిటీ హై ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఒకేసారి పెట్టే కంటే మనం రోజుకొక లడ్డు కింద ఇవ్వచ్చు అనమాట. లేకపోతే స్నాక్స్ బాక్స్ పెడతాం కదా పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే స్నాక్స్ బాక్స్లో కూడా ఒక లడ్డు ఇచ్చి పంపొచ్చు. లంచ్ పెట్టినప్పుడు కూడా ఒక లడ్డు ఇచ్చి పంపొచ్చు. మనం స్నాక్స్లో ఇంక్లూడ్ చేయకపోతే అట్లీస్ట్ వన్ లడ్డు అయితే ఇస్తే మాత్రం వాళ్ళకి చాలా చాలా హెల్దీ. ఇంకా అసలు మనం ఇది పెట్టట్లేదు అది తినట్లేదు అని అసలు వరీ అవ్వాల్సిన పని లేదు. అలా అని చెప్పి ఇందులో ఎటువంటి నూనె కానీ లేకపోతే షుగర్ కానీ జాగరీ కానీ, జాగరీ ఓకే కానీ స్వీట్నెస్ కదా, త్వరగా కఫం వస్తుంది పిల్లలకి, దగ్గొస్తుంది అని భయం లేదు మనకి. అలా అని చెప్పి ఇక్కడ మనము ఎలాంటి గీ కూడా ఇంట్లో మనం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆబ్వియస్లీ మంచి గీ యాడ్ చేస్తాం కదా. షాప్స్లో ఎలా చేస్తారో మనకు తెలుసు. సింపుల్గా ఇంట్లో అన్నీ మీకు ఏవి అవైలబుల్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకొని చక్కగా ఫ్రై చేసుకొని కొంచెం గీలో ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకుంటే, అంటే బరక బరకగా చేయాలన్నమాట. సో ఇప్పుడు మనం బేసన్ లడ్డు చూసేద్దాం. బేసన్ లడ్డూలో ఏంటంటే కొంచెం ఓట్స్ పౌడర్ చేసి ఉంచుకున్నానని చెప్పాను కదా, సో ఆ పౌడర్ కూడా మిక్స్ చేసేసి కొంచెం గీ యాడ్ చేసుకుంటూ కిస్మిస్ అండ్ డేట్స్ది కూడా మనం యాడ్ చేసి, అంటే మనం చేత్తో మిక్స్ చేస్తే అవ్వట్లేదు అనుకుంటే మిక్సీలో పెట్టండి మళ్ళీ ఇవన్నీ. సో చాలా మంచిగా మిక్స్ అయిపోతాయి, మంచి కలర్ కూడా వస్తుంది. సో ఇలా రాగి ఫ్లోర్ లడ్డూకి ఏంటంటే కొంచెం ఓట్స్, ఇందులో కూడా ఓట్స్ ఫ్లోర్, ఓట్స్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఇవన్నీ హై ప్రోటీన్ కాబట్టి పిల్లలకి కొంచెం డైజెషన్ హార్డ్ అవుతుంది, డైజెస్ట్ అవ్వడానికి. సో అలాంటప్పుడు మనం ఓట్స్ పౌడర్ ఇంక్లూడ్ చేస్తే ఫైబర్ రిచ్ కాబట్టి మనకి చక్కగా పిల్లలకి రోజు మనం చిన్న 1 ఇయర్ కిడ్స్కి పెట్టినా కూడా ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. వీడియో నచ్చితే లైక్, కమెంట్ అండ్ షేర్ చేయండి చిన్నపిల్లలు ఉన్న మదర్స్కి. అలానే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని for more content and mother things and kids food, snacks, everything. Thanks for watching.